పూలే ఆశయ సాధన సమితి చైర్మన్ మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శి గురుమూర్తి ఆధ్వర్యంలో బీసీ వసతి గృహాలను సందర్శించి వసతి సౌకర్యాలను పరిశీలించారు. ఈ సందర్భంగా గురుమూర్తి మాట్లాడుతూ హాస్టల్లోని ఐదు రూమ్లు స్లాబులు పెచ్చులూడి పడిపోయి ప్రమాద పరిస్థితుల్లో ఉండటం, అలాగే మరియు బాత్రూంలు, లెట్రిన్లు పనిచేయని పరిస్థితుల్లో ఉండటం గమనించి ఆవేదన వ్యక్తం చేశారు.
గారు అందరము సందర్శించడం జరిగింది. సందర్శించి హాస్టల్ను మొత్తం పరిశీలించాం. పరిశీలిస్తే ఐదు రూములు మరి పైన పగిలిపోయి మొత్తము రూపంతా కింద పడేటటువంటి పరిస్థితి ఉంది. పిల్లలు ఒక ప్రమాదం జరిగేటటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనపడతా ఉంది. ఇక్కడ మరి లెట్రిన్లు కానీ బాత్రూములు కానీ మరి డోర్లు పోయి చాలా డ్యామేజ్ అయి ఉన్నాయి. నీళ్ళకు కూడా వసతి కూడా బోరు కూడా ట్రబుల్గా ఉంది. మరి ఇక్కడ ముఖ్యంగా విషయం చెప్పాలంటే ఇదే హాస్టల్లో జరిగిపోయిన రోజుల్లో మూడు వందల మందికి పైగా విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్ ఇది. మరి ఈ యొక్క పరిస్థితిని హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు జిల్లా బీసీ సంక్షేమ శాఖాధికారి గారికి తెలిపినప్పటికీ మరి ఆయన ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా ఉండడం అనేది మాకు చాలా బాధాకరమైనటువంటి విషయంగా మేము పరిగణిస్తున్నాం. ఈ యొక్క బీసీ హాస్టల్ రావడానికి ప్రస్తుత జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి మరియు